రాజమండ్రి మోరంపూడి ఫ్లైఓవర్ దిగిన వెంటనే డీమార్ట్ ఎదురుగా ఉన్న factory outlet bed and sofas. ఈ బెడ్స్ అండ్ సోఫాస్లో చాలా వెరైటీలు చూసాం. ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెరైటీ వస్తూ ఉంటాయి. ఈసారి ఏమొచ్చాయి, ఆ వెరైటీల వివరాలు ఏంటి, ఆ ఫర్నిచర్ మోడల్స్ ఏంటి, అన్నీ తెలుసుకునేందుకు మనతో పాటు వీరబాబు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ఏమున్నాయి వెరైటీస్ ఈసారి, కొత్త మోడల్స్ ఏమొచ్చాయి?
సార్ మనం ఒక్కసారి మొన్న ఒకసారి మన sofa cum bed teak item చూపించాం సార్. ఇది టేక్లోనే రోజ్వుడ్ పాలిష్ చేయించి మళ్ళీ ఇది మోడల్గా కొద్దిగా హెవీగా చేయించడం జరిగింది. కలర్ చాలా కలర్ఫుల్గా ఉంటుంది ఇది మోడల్ అయితే. ఇది స్టోరేజ్, ఇది మూడు స్టెప్ల కింద కూడా మనం ఫోమ్ వాడుకోవచ్చు. అంటే డే టైం కావాలితే ఎలా కావాలన్నా అలా వేసుకోవచ్చు, నైట్ టైం కావాలితే మనకి బెడ్ కింద వేసుకోవచ్చు. ఇలా మూడు స్టెప్ల కింద వస్తుంది సార్ ఇది. ఇలా మూడు స్టెప్ల కింద వస్తుంది ఇది. ఈ డిజైన్ కూడా చాలా హెవీగా ఉంటుంది. అంటే ఇది టేకుడ్ అండి, టేకుడ్ మీద రోజ్వుడ్ పాలిష్ ఇది.
అంటే ఇద్దరు ఫ్రీగా పడుకోవచ్చు, ముగ్గురు టైట్గా పడుకోవచ్చు.
ఈజీగా అండి. ఫైవ్ బై సిక్స్ మాట అండి ఇది, Five by six.
Five by six. Okay,
ఇది డెన్సిటీ ఫోమ్ కూడా మనం థర్టీ టూ డెన్సిటీ వేస్తాం. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది ఇది. ఓకే, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది ఇది. మనకి థర్టీ టూ డెన్సిటీ వేస్తాం ఇదంతా కూడా. ఇదంతా కూడా టేకుడ్ మీద వస్తుంది, టేకుడ్ మీద రోజ్వుడ్ పాలిష్ అన్నమాట. ఇది చాలా హెవీగా ఉంటుంది.
గ్యారంటీ ఎంత?
మనకి గ్యారంటీ అనేది మనకి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి. ఇంకోటి సార్, దీన్ని ఏంటంటే దీన్ని టూ స్టెప్స్ కింద కూడా వాడుకోవచ్చు. అంటే ప్లేసు వాళ్ళకి వీలుగా తక్కువ కావాలి అంటే డే టైం వచ్చేటప్పటికి నడుస్తుంటారు కనుక ఇలాగా టూ స్టెప్ కింద ఇద్దరు అంటే పిల్లలు ఇద్దరు ఏదైనా వర్క్ చేసుకుంటారు కాబట్టి కంప్యూటర్ వర్క్ చేస్తున్నారు కదా చాలామంది కూడా, ఇది బాగుంటుందండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇది నెక్స్ట్ టైం మనకు కావాల్సిన డే టైం వచ్చేటప్పటికి ఇది మళ్ళీ ఏదైనా కావాలి చిన్న చేసుకోవచ్చు.
ఇంకా చిన్న చేసుకోవచ్చు. ఓహో,
ఇంకా యథావిధిగా మనకి ఇలాగా పెట్టుకోవచ్చు. బాగుంది. సిట్టింగ్ కూడా మనకి కంఫర్టబుల్గా బాగుంటుంది అనమాట. ముగ్గురు మనుషులు కూర్చోవచ్చు.
అంటే ఇందులో ఓన్లీ టేక్ వుడ్డేనండి, ఇంకేమైనా ఉన్నాయా?
ఇది టేక్ వుడ్ ఫుల్ టేక్. మీకు ఒకసారి పూర్వంలో ఫుల్ టేక్ వుడ్ చూపించి కొద్ది మోడల్ తక్కువ ఉంటుందండి, ఇది కొద్దిగా హెవీ మోడల్ అనమాట.
ఓహో, నెక్స్ట్
అవును సార్. నెక్స్ట్ అలాగే పూర్వం ఒకసారి ఒకసారి మనం చూపించింది ఏంటంటే త్రీ ప్లస్ వన్ వన్ చూపించాం. ఇది త్రీ ప్లస్ టూ అండి. అంటే ఇలాగ మన కార్నర్ కింద వేసుకోవచ్చు, ఇలా త్రీ షర్ట్ వేసుకోవచ్చు. అంటే ఇది సింగిల్ ఎలా కావాలో అలా వేసుకోవచ్చు. టూ సిట్టింగ్ వన్ త్రీ అండి.
చాలా క్లాసిక్గా ఉంది.
చాలా క్లాసీగా ఉంటుందండి మోడల్. చాలా కంఫర్టబుల్గా కూడా బాగుంటుంది. ఇది చాలా కంఫర్ట్గా ఉంటుంది. క్వాలిటీ విషయంలో కూడా టాప్ అండి. డెన్సిటీ వచ్చేటప్పటికి థర్టీ టూ డెన్సిటీ వేస్తాం.
Three plus three plus two అండి ఇది.
fabric కూడా ఇది హాఫ్ లెదర్ అంటమాట అండి. త్రీ ప్లస్ టూ అండి.
అవును సార్. నెక్స్ట్ ఇందులోనే ఇంకో మోడల్. ఇది కార్నర్లోని మనం ఫోమ్ చూసాం, ఫైబర్ చూసాం, అన్నీ చూసాం. ఇది టేక్ వుడ్లో చేసింది మాట కార్నర్. ఇలా వచ్చేటప్పటికి మనకి సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది, ఇలా వచ్చేటప్పటికి నైన్ ఫీట్ వస్తుంది. ఏమండి, ఇది మనకి ఇలా కార్నర్గా వాడుతూ నైట్ టైం మనకి ఈ రోజుల్లోని గెస్ట్ వచ్చిన పడుకుంటా గట్లకి మంచాలు అవి అత్తమాని ఎక్కువైపోతాయి అనుకుంటున్నారు కనుక ఇది మంచం టైప్ కూడా వాడుకోవచ్చు మాట అండి. ఇది ఎలా అంటే ఇంకోండి టూ స్టెప్ కింద ఇలా వచ్చేస్తుంది. ఇది సింగిల్ కట్ కింద ఇలాగే వేసుకోవచ్చు, ఆ టైప్ అక్కడైనా వేసుకోవచ్చు. ఇలాగ పడుకుంటా గట్లకి లేకపోతే పిల్లో వేసుకోవచ్చు.
ఇద్దరు పడుకోవచ్చు,
ఇలాగ ఇద్దరు మనుషులు ముగ్గురు మనుషులు ఈజీగా పడుకోవచ్చు సార్. ఇలా పడుకోవచ్చు, అలాగా పడుకోవచ్చు, ఎలా కావాలంటే అలాగే యూజ్ చేసుకోండి.
Corner cum bed, అందులో teak, Complete teak.
Cum bed teak wood, complete teak మాట. ఈ ఐటెం అనేది రాజమండ్రిలో ఎక్కడా ఉండదండి, మీరు చూసుకోవాలి ఉండరు. ఏమండి, ఇది వచ్చేటప్పటికి ఇలాగ మన కార్నర్ ఇలా చేసుకోవచ్చు. ఇంకోండి ఇలా ఉన్నాయి. డే టైం వచ్చేటప్పటికి ఇలా కార్నర్ చేసుకోవచ్చు. మళ్ళీ ఎక్కడికి సరదాగా
చెక్కుడు వరకు చెక్కుడు చాలా డిఫరెంట్గా ఉంది.
కంప్లీట్ టేక్ వుడ్ మాట అండి ఇది. చాలా డిఫరెన్స్ ఉంటుంది, కంప్లీట్ టేక్ మాట అండి ఇది.
సైజ్ కూడా హెవీగానే.
కొద్దిగా హెవీగా ఉంటుంది సార్, కంప్లీట్ బస్తా టేక్తో తయారైంది మాట ఇది.
Okay okay
Nine by seven corner set అండి ఇది. అది వచ్చేటప్పటికి మన క్లాత్ కూడా చాలా చాలా క్లాసీగా, చాలా లుక్ అఫర్గా చాలా బాగుంటుంది. హెడ్ మీకు ఇది ఫైబర్ మోడల్ అంటామండి. ఇది ఫైబర్ మోడల్ వచ్చేటప్పటికి మామూలుగా పిల్లో మోడల్ వాడతారు. ఇది హెడ్ రెస్ట్ కూడా వస్తుంది. కూర్చుంటే కంఫర్టబుల్గా చాలా లుక్ పరంగా చాలా టాప్గా ఉంటుంది సెట్ వచ్చేటప్పటికి. ఇందులో మనకి నైన్ బై సిక్స్ చేయొచ్చు, నైన్ బై సెవెన్ చేయొచ్చు, ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇది మోడల్ లుక్ కూడా మనకి ఇదంతా ఫోమ్ కూడా చాలా బాగుంటుంది, హెవీగా ఉంటుంది. కంఫర్ట్ కూడా చాలా కూర్చుంటే కంఫర్ట్ కూడా మనకి బ్యాక్ రెస్ట్ వచ్చేటప్పటికి బ్యాక్ రెస్ట్ కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే మామూలుగా మనకి ఎలా కాదు హైట్గా ఉన్న వాళ్ళకి షార్ట్గా ఉన్న వాళ్ళకి అందరికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది ఇది.
thank you very much Veerababu గారు. ఈరోజు మూడు నాలుగు వెరైటీలు చూపించారు, చాలా బాగున్నాయి.
చూపించాను సార్.
సోఫా కమ్ బెడ్, తర్వాత కార్నర్లో టేక్ సోఫా ఒకటి, తర్వాత కొత్తగా వచ్చిన ఫైబర్ మోడల్.
టేక్ ఒకటి, ఫైబర్ మోడల్ వచ్చి హెడ్ రెస్ట్ వచ్చింది.
అడ్రస్ వచ్చి చాలా బాగుంటుంది సార్.
తర్వాత ఇది లేటెస్ట్ డిజైన్తో వచ్చిన ఇది చూపించారు, చాలా బాగుంది, చాలా బాగున్నాయి సార్.
మోడల్ కూడా చాలా ఫోమ్ మీద కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది. క్వాలిటీ.
ఇప్పుడు అంటే ఈ ధరల విషయంలో క్లారిటీ మరొకసారి ఇవ్వాల్సి ఉంది, ఇది కస్టమర్స్కి కొంచెం అర్థం కావట్లేదు ఎలా.
అవును సార్, అవును సార్. అదే ఇందాక ఒక్కటే ఇందాకే సార్ ఇంచుమించు మూడున్నరకి ఒక బేరం వచ్చింది సార్ మన దగ్గరికి. ఏలేశ్వరం నుంచి వచ్చారు సార్ వాళ్ళు. ఏలేశ్వరం నుంచి వచ్చి ఒక ఒక దగ్గరికి వెళ్ళామన్నారు. నాకు అక్కడికి వెళ్ళాం సార్, కొద్ది రేంజ్ అక్కడికి ఇక్కడికి తేడా వచ్చింది అన్నాను. ఓకేనమ్మా అన్నాను. ఏంటమ్మా ఇప్పుడు ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళారు కదా, మా దగ్గర నచ్చింది కదా, మమ్మల్ని రేట్ అడుగుతున్నారు కదమ్మా, ఇప్పుడు అది నచ్చిందా మాది నచ్చిందా అంటే లేదండి, రూల్ ప్రకారం అయితే మీకు చాలా బాగుంది, రేటు కొద్దిగా చూస్తే సార్ నేను తీసుకెళ్తాను సార్ అని. అంతేనమ్మా అన్నాను. ఏలేశ్వరం నుంచి వచ్చారండి వాళ్ళు. అయితే ఒక పని చేయండి అమ్మా, నేను అనుకున్న రేట్ ఇస్తాను, మీకు ట్రావెలింగ్ ఇస్తాను అన్నాను. చాలా సాటిస్ఫాక్షన్ వెళ్ళారండి. అంటే ఒక విషయం అండి, వాళ్ళు అన్న మాట ఏంటంటే క్వాలిటీ విషయం నేను బయట చూశాను సార్, నాకు అది అన్నీ ఉన్నాయి, ఏ ఏ అది వెరైటీ వెరైటీగా ఉన్నా కానీ నాకు ఏం పెద్ద నచ్చలేదు, మీ దగ్గర మాత్రం క్వాలిటీ విషయంలో చాలా బాగుందని చెప్పి అన్నారు. మీకు కావాలంటే బిల్లు ఇందాక రాసిన బిల్లు కూడా చూపించి అంత క్లియర్గా కూడా చేసి పెడతాను. అంటే చాలామంది అంటున్నారచ్చండి రేట్లు చెప్పట్లేదు చెప్పట్లేదు అండి. రేటు చెప్పడం కాదమ్మా, నేను అందుకే ముందు నుంచి చెప్ మేము ఎప్పుడు చెప్తున్నాను కదా, ఎప్పుడు కూడా ఏం చెప్తున్నాను అంటే మా దగ్గరికి వచ్చి నాలుగైదు షాపులు చూసి అప్పుడు రండి, మీకు రేటు కోసం తెలుస్తుంది, క్వాలిటీ కోసం తెలుస్తుంది. మీకు అదే చెప్తున్నా సార్, ఎవరికైనా చెప్తున్నా సార్ అండి. సార్ ఒకటే అర్థం చేసుకోవడం, క్వాలిటీ విషయం కాదు. ఇప్పుడు ఒకటండి, డబ్బులు అయితే ఉండవు, మన సరుకు అయితే ఉంటుంది అక్కడ. ఎందుకంటే ఈ సరుకు తరతరాలు చూడాలి, ఎవరైనా కూర్చుంటే ఇది ఎక్కడ చేయించామని అంటే టైప్లో ఉండాలండి. కస్టమర్ చూసి పక్కగా ఒక అతను నాకు చెప్పాలన్నమాట, పలానా దగ్గరికి వెళ్ళాను చాలా బాగా చేశారు అని చెప్పేసి వాళ్ళకి చెప్పాలండి. అది సార్ మనకి గుడ్ will అదే సార్, డబ్బు కోసం కాదు సార్. డబ్బు అనేది రేటు, ఆ రేటు నేనే ఇవ్వగలను, కానీ ఆ క్వాలిటీ మనం ఇవ్వం సార్. క్వాలిటీ విషయంలో మాత్రం మనం పర్ఫెక్ట్గా ఇస్తాం సార్. అలాగే వారంటీ గ్యారంటీలు కూడా ఉంటాయి. విషయం ఏంటంటే కస్టమర్కి ఒకటి తెలియజేస్తుంది ఏంటంటే రేటు కోసం చూడద్దమ్మా, మీకు చూసింది ఏంటంటే ఒక క్వాలిటీ విషయంలో చూసుకోండి. ఆ క్వాలిటీ విషయంలో ఏదైనా తేడా వస్తే మమ్మల్ని మీ ఇష్టం.
ఓకే, thank you Veerababu గారు. ఇది ఒకసారి వచ్చి షాప్ విజిట్ చేసి మీకు కావాల్సిన వస్తువుకు సంబంధించి పరిశీలించుకుని ఆ దాని కొటేషన్ కానీ లేకపోతే దాని క్వాలిటీ ధర చూసిన తర్వాత నాలుగైదు షాపులు తిరిగిన తర్వాత మీరు ఏ షాప్కి వెళ్ళి అక్కడ క్వాలిటీ అక్కడ ధర చెక్ చేసుకుని మళ్ళీ మా షాప్కి రండి, అంతకన్నా మేము మంచి క్వాలిటీ మంచి ధరకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి పదే పదే చెప్తున్నారు. ఇది వ్యూయర్స్ అందరూ కూడా తెలుసుకోవాలి. ఒకసారి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన మోరంపూడి డిమార్ట్ ఎదురుగా ఉంది మన బెడ్స్ అండ్ అండ్ సోఫాస్. ఒక్కసారి షోరూమ్కి వచ్చిన తర్వాత మీరు క్వాలిటీ విషయంలో చెక్ చేసుకోవచ్చు, ధర విషయంలో చెక్ చేసుకున్న తర్వాత కొనుక్కోండి అంటున్నారు. ఎంతో నమ్మకంగా వీళ్ళు ఇచ్చే క్వాలిటీ మీద కానీ ధర మీద కానీ ఎంతో నమ్మకం ఉండబట్టే వీరు ఈ విధంగా చెప్తున్నారు. మరోసారి మరో ఐటెంతో మళ్ళీ మిమ్మల్ని కలుద్దాం. ఇది East news కోసం Ramanarayana. Thank you very much.